ముమ్మిడివరం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలలో బైజుస్ ట్యాబ్లు మరియు స్టడీ మెటీరియల్ను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థిని విద్యార్థులకు ట్యాబ్లు, స్టడీ మెటీరియల్ను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, విద్యార్థుల భవిష్యత్తు కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టాలని అన్నారు. విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రోత్సాహం అనే పథకం ఉంటుంది. ప్రోత్సాహం ద్వారా ఫ్రీ ఎడ్యుకేషన్, నారాయణ చైతన్య కాలేజీలో free education, 2 years free education ఉంటుంది. Hostel, including hostel. మీకు నేను ఒక ఆఫర్ అని కానీ మీకు ఒక అవకాశం ఇస్తాను. దీనిలో 500 మార్కులు రేపు జరిగే ఎగ్జామ్స్లో 500 అబోవ్ వచ్చిన వాళ్ళకి నేను ఇస్తా సీట్, మీకు ఫ్రీగా చదివిస్తా. 500 అబోవ్ వచ్చిన వాళ్ళు అంటే అక్కడ రెండే కోర్సులు ఉంటాయి, ఒకటి ఎంపీసీ, రెండు బైపీసీ ఉంటాయి. ఓకేనా? ఈ రెండు కోర్సుల్లో మీరు 500 అబోవ్ వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా నన్ను సంప్రదించండి. డెఫినెట్గా వాళ్ళకి నేను ప్రోత్సాహంలో సీట్ ఇస్తాను. ఓకేనా? చదువుతారుగా మీరందరూ కూడా. రేపు ఎగ్జామ్స్లో మంచి పర్సంటేజ్తో ఉత్తీర్ణత సాధించాలి. ఎందుకనంటే మీకు రేపొద్దున ఈ మారిన కాలానుగుణంగా మన రేపొద్దున ఏదైతే జాబ్స్కి వెళ్ళినప్పుడు 10th class నుంచి కూడా మార్కులు చూస్తున్నారు వాళ్ళు. అంటే మీకు రేపొద్దున జాబ్స్ ఏదో సాఫ్ట్వేర్ సంబంధించిన ఉద్యోగ అవకాశాలకు వెళ్ళినప్పుడు కూడా మీకు 10th percentage ఎంత, ఇంటర్ పర్సంటేజ్ ఎంత, డిగ్రీ పర్సంటేజ్ ఎంత అని చూస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా ఇక్కడ నుంచే మీరు బాగా చదవండి. మీ భవిష్యత్తు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వరకు స్కూల్ ఎడ్యుకేషన్ 10th వచ్చిన తర్వాత మీకు అక్కడ నుంచే మీకు మెయిన్ స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా 10th క్లాస్లో మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణత సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్టడీ మెటీరియల్ ఇంతలా బుక్ ఉంది కదా, ఇది ఎక్కడ చదువుతామని పక్కన పడేయకుండా దీంట్లో టాప్.